ద్విచక్ర వాహనంతో వాగుదాటే ప్రయత్నం చేసిన వ్యక్తి వరద ఉధృతికి కొట్టుకుపోయిన ఘటన ఎన్టీఆర్ జిల్లా ముప్పాళ్ల గ్రామంలో జరిగింది. వాగు ఉధృతంగా ప్రవహిస్తున్నా లెక్క చేయకుండా టూ వీలర్తో దాటే ప్రయత్నం చేశాడు ఓ వ్యక్తి. అయితే వరద పోటెత్తడంతో బైక్తో సహా కొట్టుకొని పోయాడు. బైక్ కొట్టుకుపోయినా అతడు మాత్రం వాగులో ఉన్న ఓ చెట్టు కొమ్మను పట్టుకుని సురక్షితంగా బయటపడ్డాడు. దీంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. వాగు ఉధృతంగా ప్రవహిస్తోందని వెళ్లొద్దని చెప్పామని, కానీ ఆ వ్యక్తి వినిపించుకోకుండా వెళ్లి ప్రమాదంలో చిక్కుకున్నాడని స్థానికులు చెబుతున్నారు. ద్విచక్ర వాహనంతో వాగుదాటే ప్రయత్నం చేసిన వ్యక్తి వరద ఉధృతికి కొట్టుకుపోయిన ఘటన ఎన్టీఆర్ జిల్లా ముప్పాళ్ల గ్రామంలో చోటు చేసుకుంది. వాగు ఉధృతంగా ప్రవహిస్తున్నా లెక్క చేయకుండా టూ వీలర్తో దాటే ప్రయత్నం చేశాడు ఓ వ్యక్తి. అయితే వరద పోటెత్తడంతో బైక్తో సహా కొట్టుకుపోయాడు. బైక్ కొట్టుకుపోయినా అతడు మాత్రం వాగులో ఉన్న ఓ చెట్టు కొమ్మను పట్టుకుని సురక్షితంగా బయటపడ్డాడు. దీంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. వాగు ఉధృతంగా ప్రవహిస్తోందని వెళ్లొద్దని చెప్పామని, కానీ ఆ వ్యక్తి వినిపించుకోకుండా వెళ్లి ప్రమాదంలో చిక్కుకున్నాడని స్థానికులు చెబుతున్నారు. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి కాంతిని అడిగి తెలుసుకుందాం. కాంతి,
కృష్ణా జిల్లా వ్యాప్తంగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాలకు లోతట్టు ప్రాంతాలన్నీ కూడా జలమయమయ్యాయి. దీంతో పాటు భారీగా వాగులు వంకలు పొంగి పొరలుతున్న పరిస్థితి ఉంది. నందిగామ నియోజకవర్గం తమర్లపాడు మండలం ముప్పాళ్ల గ్రామంలో ద్విచక్ర వాహనంతో ఒక వ్యక్తి అక్కడ వాగు పొంగి పొరలుతున్న సమయంలో దాటే ప్రయత్నం చేశాడు. ద్విచక్ర చేయడంతో ఒక్కసారిగా వరద ఉధృతికి కొట్టుకుపోయాడు. ముప్పాళ్ల గ్రామం వద్ద ఈ వాహనంతో వాగు దాటుతున్న క్రమంలో అక్కడ ఉన్నటువంటి స్థానికులు వద్దు అని చెప్పి వారిస్తున్నప్పటికీ కూడా వెళ్ళిపోతుంది అంటూ కూడా వెళ్ళాడు అని కూడా అక్కడ ఉన్నటువంటి స్థానికులు చెప్తూ ఉన్నారు. అయితే వరదలో కొట్టుకుపోవడంతో ఒక్కసారిగా అక్కడ ఉన్నటువంటి స్థానికులు కాపాడే ప్రయత్నం చేయాలని చూసినా కూడా వరద ఉధృతి ఎక్కువగా ఉండడంతో అతను వరదలో కొట్టుకు వెళ్లి ముందుకు వెళ్ళిన తర్వాత ఒక చెట్టు కొమ్మ విరిగి పడినటువంటి చెట్టు కొమ్మ అక్కడ ఉండడంతో సురక్షితంగా అతను బయటపడ్డాడు. చెట్టు కొమ్మ మధ్యలో ఉండడంతో అక్కడికి బోట్ల సహాయంతో రెస్క్యూ టీం వెళ్లి వారిని అతన్ని బయటికి తీసుకువచ్చే ప్రయత్నం అయితే ప్రస్తుతం అక్కడ కొనసాగుతా ఉంది. మొత్తంగా జిల్లా వ్యాప్తంగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్నటువంటి దానికి మొత్తం వాగులు వంకలు అన్ని కూడా పొంగి పొర్లుతున్నాయి. ప్రజలంతా కూడా అప్రమత్తంగా ఉండాలి, సురక్షిత ప్రాంతాల్లో ఉండాలి, ఎవరు కూడా అత్యవసర పరిస్థితులు అయితే తప్ప బయటకు రావద్దు అని చెప్పి పదే పదే అధికారులు విజ్ఞప్తి చేస్తూ ఉన్నారు. అలాగే నదీ పరివాహక ప్రాంతంలో ఉన్న వారు కూడా బయటికి వెళ్ళకవద్దు, చాలా సురక్షిత ప్రాంతాలకి తరలించమని కూడా అధికారులకు ఇప్పటికే ఆదేశాలు జారీ చేయడంతో మొత్తంగా కృష్ణా జిల్లా వ్యాప్తంగా ఈ పొరుగు పొంగి పొర్లుతున్నటువంటి వాగులలో ప్రజలు సురక్షితంగా ఉండాలని కోరుతున్నారు. దీంతో పాటు ఎవరైతే ఆ చెట్టుకు వేలాడుతున్నటువంటి వ్యక్తిని బయటకు తీసుకువచ్చేందుకు అక్కడ ఉన్నటువంటి రెవెన్యూ సిబ్బంది ఎస్డిఆర్ఎఫ్ టీమ్ తోటి వాళ్ళని బయటకు తీసుకొచ్చే ప్రయత్నం అయితే ప్రస్తుతం కొనసాగుతూ ఉంది. Shweta.
Right Kanthi, thank you.
మళ్ళీ లారీ అమ్మటే వాదండు.
హైదరాబాద్లో హైడ్రా దూకుడు పెంచింది. అక్రమ కట్టడాలకు అనుమతులిచ్చిన అధికారులపై చర్యలకు ఉపక్రమించింది. హైడ్రా ఫిర్యాదుతో పలువురు అధికారులపై సైబరాబాద్ పోలీసులు క్రిమినల్ కేసులు నమోదు చేశారు. Nizampet municipal commissioner Ramakrishna, Chandanagar G H M C deputy commissioner Sudhamsh, Bachupally M R O Pool Singh, Medchal land records assistant director Srinivasulu, H M D A assistant planning officer Sudheer Kumar, H M D A city planner Raj Kumar, Cyberabad ఈఓడబ్ల్యూలో C P Avinash కేసులు నమోదు చేశారు. హైదరాబాద్లో హైడ్రా దూకుడు పెంచింది. అక్రమ కట్టడాలకు అనుమతులిచ్చిన అధికారులపై చర్యలకు ఉపక్రమించింది. హైడ్రా ఫిర్యాదుతో పలువురు అధికారులపై సైబరాబాద్ పోలీసులు క్రిమినల్ కేసులు నమోదు చేశారు. Nizampet municipal commissioner Ramakrishna, Chandanagar G H M C deputy commissioner Sudhamsh, Bachupally M R O Pool Singh, Medchal land records assistant director Srinivasulu, H M D A assistant planning officer Sudheer Kumar, H M D A city planner Raj Kumar, Cyberabad ఈఓడబ్ల్యూలో C P Avinash కేసులు నమోదు చేశారు.
హైదరాబాద్ లో హైడ్రా దూకుడు పెంచింది. అక్రమ కట్టడాలకు అనుమతులిచ్చిన అధికారులపై చర్యలకు ఉపక్రమించింది. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా హైదరాబాద్ బ్యూరో చీఫ్ రమణను అడిగి తెలుసుకుందాం. రమణ.
శ్వేత, అంటే నగరంలో చెరువుల ఆక్రమణలకు సంబంధించి మనం ప్రతిరోజు మాట్లాడుకుంటున్నాం. మనం ముఖ్యంగా ఆక్రమణలకు సంబంధించి అటు ఎవరైతే ఆక్రమణదారులు ఉంటారో కబ్జాదారులు, వారికి అండ అధికారుల అండదండలతోనే ఈ వ్యవహారం అంతా సాగుతుంది. ఇష్టారాజ్యంగా అనుమతులు ఇస్తూనే ఇవ్వడం వల్లే ఇదంతా జరుగుతున్నది మాత్రం కాదన్న నిజం. ఎన్నో రోజులుగా ఆ ఆరోపణలు కూడా ఉన్నాయి. ముఖ్యంగా ప్రతిసారి చెరువుల ఆక్రమణకు సంబంధించి ప్రభుత్వాలు చర్యలు చేపడుతున్నా అవి ఎంతకు మాత్రం ఆగకపోవడంతో ఈసారి ఎవరైతే అనుమతులు ఇస్తున్నారో ఆ అధికారులకు కూడా చర్యలు తీసుకోవాలని ఆ ప్రభుత్వం భావించింది. దానిలో భాగంగా ఇప్పుడు ఏర్పడిన హైడ్రా ద్వారా ఈ మొత్తం వ్యవహారంలో అంటే ఎవరైతే ఆ అనుమతులు ఇస్తారో నిబంధనల విరుద్ధంగా వారిపై కూడా చర్యలు తీసుకునే విధంగా ఇక ముందు భవిష్యత్తులో చెరువులు కబ్జా గురి కాకుండా చూడాల్సిన అవసరం ఉందన్న నేపథ్యంలోనే మొత్తంగా ఈ ప్రక్రియను ప్రారంభించారు. ప్రస్తుతం అయితే సైబరాబాద్ లిమిట్స్ లో ఆ పలువురు ఆ ఎవరైతే సంబంధించి అంటే మనకు ఆ పూర్తి స్థాయిలో బిల్డింగ్లకు పర్మిషన్ ఇస్తున్నారో వారికి సంబంధించి ఆ చర్యలు చేపట్టే ప్రయత్నం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. వచ్చే రోజుల్లో ఇంకా దూకుడుగా ముందుకెళ్తాం. కేవలం అక్రమ నిర్మాణాలు కూల్చేయడమే కాదు, ఖచ్చితంగా ఇప్పటి వరకు అనుమతించిన వారిపై కూడా యాక్షన్ తీసుకుంటామని మాత్రం హైదరాబాద్ సంబంధించిన అధికారులు చెప్తున్నారు. Shweta.
Right Ramana, thank you. Hyderabad లో అర్ధరాత్రి నుంచి వర్షం కురుస్తోంది. అల్పపీడన ప్రభావంతో తెలంగాణలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. భారీ వర్షాలతో తొమ్మిది జిల్లాలకు ఆరెంజ్, పదమూడు జిల్లాలకు ఎల్లో అలర్ట్ ను వాతావరణ శాఖ జారీ చేసింది. హైదరాబాద్ లో మరో మూడు రోజుల పాటు భారీ వర్షం కురిసే అవకాశం ఉందని వెల్లడించింది. అవసరమైతేనే ఇంట్లో నుంచి బయటకు రావాలని వాతావరణ శాఖ సూచించింది. రైట్, హైదరాబాద్ లో అర్ధరాత్రి నుంచి వర్షం కురుస్తోంది. అల్పపీడన ప్రభావంతో తెలంగాణలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఇటు భారీ వర్షాలతో తొమ్మిది జిల్లాలకు ఆరెంజ్, పదమూడు జిల్లాలకు ఎల్లో అలర్ట్ ను వాతావరణ శాఖ జారీ చేసింది. ఇక ఇటు హైదరాబాద్ లో మరో మూడు రోజుల పాటు భారీ వర్షం కురిసే అవకాశం ఉందని వెల్లడించింది. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ శంషాబాద్ నుంచి మా ప్రతినిధి ఆర్కే అందిస్తారు లైవ్ ద్వారా. ఆర్కే.
ఆర్కే అందిస్తారు.
లైవ్ ద్వారా ఆర్కే.
శ్వేత, ఏదైతే నగరంలో నిన్న అర్ధరాత్రి దాటిన తర్వాత నుంచి కూడా వర్షం కురుస్తూనే ఉంది. భారీ వర్షం నిన్న రాత్రి గంట సేపు పడిన తర్వాత కంటిన్యూగా వర్షం కురుస్తూనే ఉంది. దాదాపుగా హైదరాబాద్ లోని అన్ని ప్రాంతాల్లో కూడా ఈ వర్షం అనేది కురుస్తుందని చెప్పాలి. ప్రస్తుతం ఇప్పటివరకు అందుతున్న అప్డేట్స్ ప్రకారం అయితే మియాపూర్, చందానగర్, లింగంపల్లి ఈ పరిసర ప్రాంతాల్లో ఎక్కువ కూడా వర్షపాతం నమోదవడం జరిగింది. మరోవైపు జిహెచ్ఎంసీకి సంబంధించిన మాన్సూన్ టీమ్స్ ఏవైతే ఉన్నాయో అవి ఎక్కడికక్కడ పూర్తి స్థాయిలో రంగంలో దిగి వాళ్ళకి సంబంధించిన మొత్తం నీరు ఎక్కడా కూడా నిలవకుండా పూర్తి స్థాయిలో ఎక్కడికక్కడ క్లీన్ చేస్తున్న సిచ్యుయేషన్ ఉంది. రోడ్ల పైన నీరు ఎక్కడ నిలుస్తుందో వెంటనే వాటిని క్లియర్ చేస్తామంటూ కూడా ఇప్పటికే జిహెచ్ఎంసీ ప్రత్యేకమైన మాన్సూన్ టీంలను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. విజువల్లో కూడా మనం చూసుకోవచ్చు, మాన్సూన్ టీమ్స్ అయితే నీరు ఎక్కడ నిలుస్తాయో వెంటనే అక్కడ చేరుకుని వాళ్ళ బృందాలు మొత్తం కూడా క్లియర్ చేస్తున్నారు. మొత్తం ఇప్పటి వరకు కూడా అంటే మాన్సూన్ టీంలకు సంబంధించి ఐదు వందల నలభై ఒక ప్రత్యేక మాన్సూన్ టీంలను కూడా జిహెచ్ఎంసీ ఏర్పాటు చేయడం జరిగింది. వాటికి తగ్గట్టుగానే నీరు నిలిచిన ప్రాంతాల్లోకి జిహెచ్ఎంసీ సంబంధించిన టీం ఏదైతుందో వాళ్ళు వెళ్ళడం, వెంటనే మొత్తం కూడా ఎక్కడికక్కడ క్లియర్ చేయడం కూడా చేస్తున్న సిచ్యువేషన్ మనం విజువల్లో చూసుకోవచ్చు. మొత్తం కూడా ప్రస్తుతం శంషాబాద్ లోని ఒక కాలనీ దగ్గర ఉన్నాం. మొత్తం కూడా నీరు ఎక్కడ నిలిచిందో ఆ నీటి మొత్తాన్ని కూడా తొలగించే పని జిహెచ్ఎం సంబంధించిన సిబ్బంది చేస్తున్నారు. అలాగే వాటర్ వర్క్స్ సంబంధించిన సిబ్బంది మొత్తం కూడా దగ్గరుండి మొత్తం కూడా పని చేపిస్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. దాదాపుగా హైదరాబాద్ లోని అన్ని ప్రాంతాల్లో కూడా ఇలాంటి వర్షపాతం నమోదైతే అవడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతం దీనికి సంబంధించిన ఈ రోజు సాయంత్రం వరకు కూడా వర్ష రెండు రోజుల పాటు కూడా హైదరాబాద్ మొత్తం కూడా ఎల్లో అలర్ట్ అయితే జారీ చేయడం జరిగింది. రెండు రోజుల పాటు కూడా నగరంలో భారీ వర్షం కురిసే అవకాశం ఉందని ఇప్పటికే వాతావరణ శాఖ అయితే సూచన ఇవ్వడం జరిగింది. మరోవైపు అలర్ట్ గా ఉండాలంటూ కూడా జిహెచ్ఎంసీ సూచిస్తున్నారు. జిహెచ్ఎంసీ కమిషనర్ ఇప్పటికే అందరితో కూడా అధికారులు ఎవరైతే ఉన్నారో అధికారులు అందరితో కూడా పూర్తి స్థాయిలో ఎప్పటికప్పుడు టెలికాన్ఫరెన్స్ నిర్వహిస్తున్నారు. ఎక్కడా కూడా ఎలాంటి అజాగ్రత్త చర్యలొద్దు. ఇటీవల రామ్ నగర్ ప్రాంతంలో ఏదైతే ఒక వ్యక్తి నీళ్ళలో కొట్టుకుని రావడం జరిగిందో అలాంటి పరిస్థితులు లేకుండా జాగ్రత్తలు తీసుకోవాలంటూ కూడా సూచనలు అయితే చేయడం జరిగింది. ప్రస్తుతం ఇలాంటి ఓపెన్ నాలాస్ ఏవైతే ఉన్నాయో ఇలాంటి వాటిలోనే పడి కొట్టుకుపోతున్న పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి ఇలాంటి వాటి చోట ఖచ్చితంగా జిహెచ్ఎం సంబంధించిన సిబ్బందిని ఏర్పాటు చేసి జాగ్రత్త రక్షణ చర్యలు అయితే తీసుకునే విధంగా కూడా జిహెచ్ఎంసీ కమిషనర్ ఆమ్రపాలి చేస్తున్నారు. మరోవైపు కొద్దిసేపటి కిందటే జిహెచ్ఎం సంబంధించిన మేయర్ గద్వాల విజయలక్ష్మి టెలికాన్ఫరెన్స్ నిర్వహించడం జరిగింది. జోనల్ కమిషనర్లు ఎవరైతున్నారు జోనల్ కమిషనర్లు అందరితో కూడా టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా నీరు సాఫీగా వెళ్లే విధంగా ఏర్పాట్లు చేయాలంటూ కూడా ఆమె కూడా సూచించడం జరిగింది. మరోవైపు నగరవాసులు కూడా అత్యవసరమైన పనులుంటేనే బయటికి రావాలి. సాయంత్రం మూడు గంటల నుంచి ఆరు గంటల వరకు అంటే మూడు గంటల పాటు కూడా భారీ వర్షం పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ సూచనల నేపథ్యంలో ఎవరు కూడా నగరవాసులు ఎవరు కూడా బయటికి రావద్దు, అత్యవసరమైన పనులుంటేనే బయటికి రావాలంటూ కూడా సూచించడం జరిగింది. మరోవైపు జిహెచ్ఎంసీ సంబంధించిన టోల్ ఫ్రీ నెంబర్ ఏదైతుందో zero four zero two double one double one double one double one ఈ నెంబర్ కి లేదా హండ్రెడ్ నెంబర్ కాల్ చేసినా కూడా ఎలాంటి పరిస్థితులు ఉన్నా కూడా ఖచ్చితంగా తమ సిబ్బంది వస్తారంటూ కూడా, అలాగే పోలీస్ శాఖ అయినా రెస్పాండ్ అవుతున్నట్టు కూడా జిహెచ్ఎంసీ కమిషనర్ జిహెచ్ఎంసీ మేయర్ అయితే చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. సో ఓవరాల్ గా చూసుకుంటే మాత్రం హైదరాబాద్ మరొక రెండు రోజుల పాటు ఆరెంజ్ అలర్ట్ జారీ చేయడం జరిగింది. వర్ష సూచన కూడా ఇప్పటికే చేయడం అయితే జరిగింది. దానికి తగ్గట్టుగా ఏర్పాట్లను జీహెచ్ఎంసీ కూడా చేయడం జరిగింది. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా జీహెచ్ఎంసీ కమిషనర్ అలాగే మేయర్ ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్న సిచ్యువేషన్ అయితే ఉంది. Shweta.
Right R K, thank you. Kakinada జిల్లా పిఠాపురం మున్సిపల్ సమావేశంలో రసాభాసగా మారింది. సమావేశం జరుగుతుండగా Pithapuram municipal commissioner, engineering D E Bhavani Shankar మధ్య మాటల యుద్ధం జరిగింది. అది కాస్త భౌతిక దాడులకు దారితీసింది. బూతులు తిట్టుకుంటూ ఒకరిపై ఒకరు దాడి చేసుకున్నారు. పెండింగ్ బిల్లులపై నూతన ఇంజనీరింగ్ డీఈతో సంతకాలు చేయించడంతో ప్రస్తుత డీఈ అభ్యంతరం వ్యక్తం చేశారు. దీంతో మున్సిపల్ కమిషనర్, ప్రస్తుత ఇంజనీరింగ్ డీఈ దాడి చేసుకున్నారు. కాకినాడ జిల్లా పిఠాపురం మున్సిపల్ సమావేశం రసాభాసగా మారింది. సమావేశం జరుగుతుండగా Pithapuram municipal commissioner, engineering D E Bhavani Shankar మధ్య మాటల యుద్ధం జరిగింది. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి చిరంజీవి ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. చిరంజీవి.
శ్వేత, కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గంలో పిఠాపురం మున్సిపల్ ఆ, సాధారణ సమావేశం రసాభాసంగా మారిందనే చెప్పవచ్చు. అయితే నూతనంగా వచ్చిన మున్సిపల్ కమిషనర్ ఎన్ కనకారావు మరియు ప్రస్తుత ఇంజనీర్ గా డిఈగా పనిచేస్తున్న భవానీ శంకర్ మధ్య మాటల యుద్ధం జరిగి భౌతిక దాడి వరకు కూడా దారి తీసింది. అయితే నూతనంగా వచ్చిన కమిషనర్ కు పాత పాత డిఈకి మధ్యన పొంతన కుదరట్లేదని స్థానికంగా టాక్ వినిపిస్తుంది. అయితే గతంలో జరిగిన కొన్ని పెండింగ్ బిల్లులకు సంబంధించి నూతనంగా ఒక డిఈని తీసుకురావడం జరిగింది. అయితే ఆ ఆ ఇంజనీరింగ్ డిఈతో పాత బిల్లుల మీద సంతకాలు చేయడంతో ప్రస్తుతం ఉన్న డిఈ అభ్యంతరం వ్యక్తం చేశారు. అయితే ఆయన ఇదే విషయంపై కోర్టుకు కూడా వెళ్లి స్టే ఆర్డర్ తెచ్చుకోవడం జరిగింది. అయితే కోర్టు ఇప్పుడు ప్రస్తుతం ఉన్న డిఈకి అనుకూలంగా ఆర్డర్ ఇవ్వడంతో ఆయన సాధారణ సమావేశానికి వచ్చి అక్కడ ఆయన సీట్లో ఆయన కూర్చుని కమిషనర్ తో వాగ్వాదానికి దిగారు. ఈ నేపథ్యంలోనే ఒకరినొకరు మాట్లాడుకుంటూ మాటల మాటల అనంతరం కూడా ఒకరిపై ఒకరు బూతులు తిట్టుకుంటూ కూడా భౌతికంగా దాడి చేసుకున్నారు. అయితే ఇప్పుడు ప్రస్తుతం శాంక్షన్ చేసిన బిల్లులు కోర్టు ఆర్డర్ ఉన్నందున ఏదైనా శాంక్షన్ అయితే కనుక అవి మళ్ళీ తిరిగి వెనక్కి తీసుకుంటాం అంటూ కూడా ప్రస్తుత టీఏ భవానీ శంకర్ చెప్పడం జరిగింది. దీంతో ఇద్దరి మధ్యన మాటల యుద్ధం జరిగి భౌతికంగా దాడి చేసుకున్నారు. Shweta.
Right Chiranjeevi, thank you. Narayanpet జిల్లా ఉట్కూరులో ఓ కారు వరదలో కొట్టుకుపోయింది. నిన్న రాత్రి నుంచి ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలతో వాగులు పొంగి పొర్లుతున్నాయి. మల్లెపల్లి గ్రామానికి కారులో వెళ్తుండగా వరద ఉధృతికి కొంత దూరం కొట్టుకుపోయింది. గమనించిన స్థానికులు కారును బయటకు తీశారు.
ఏ అక్కడ లేపలే, అక్కడ లేపలే, అక్కడ లేపలే, ఏ అక్కడ లేపలే, లేపలే, ఏ పని అక్కడ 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 ఇక్కడ లేపలే. ఏయ్ కొట్టుర్రా, పోతే మళ్ళీ పల్లె గ్రూప్ పోతుంది కానీ. ఏ బట్టలు పర్రా, బట్టలు బట్టలు పర్రా.
మహబూబ్ నగర్ జిల్లా జడ్చర్లలోని వంద పడకల ప్రభుత్వ ఆసుపత్రి చెరువును తలపిస్తోంది. వర్షం కారణంగా ఆసుపత్రి ప్రాంగణమంతా జలమయమైంది. భారీగా వరద నీరు నిలిచిపోవడంతో హాస్పిటల్కు వచ్చేవారు ఇబ్బందులు పడుతున్నారు. గత ప్రభుత్వంలోని ప్రజాప్రతినిధుల నిర్లక్ష్యం, కాంట్రాక్టర్ల కకృతే ఈ పరిస్థితికి కారణమంటూ జడ్చర్ల పట్టణవాసులు ఆరోపిస్తున్నారు. ఇక దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి నరేంద్రచారి అందిస్తారు.
జిల్లా జడ్చర్ల ప్రభుత్వ ఆసుపత్రి చినుకు పడిందంటే చాలు చెరువును తలపించే విధంగా మారిపోతుంది. వంద పడకల ఆసుపత్రి నిర్మించినప్పటికీ ప్రభుత్వం పేరు గొప్ప ఊరు దిబ్బ అన్న చందంగా ప్రభుత్వ ఆసుపత్రి తీరు మారిపోయింది. ఇక్కడ చినుకు పడిందంటే చాలు చెరువు చెరువును తలపించే విధంగా ఆసుపత్రి ప్రాంగణం మొత్తం మారిపోతున్న పరిస్థితి కనిపిస్తుంది. మనం చూస్తున్నాం మహబూబ్నగర్ జిల్లా జడ్చర్ల ప్రభుత్వ ఆసుపత్రి దుస్థితి ఇది. అయితే మనతో పాటు జడ్చర్ల వాసులు ఉన్నారు, వారి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అమ్మా, ఈ ప్రభుత్వ ఆసుపత్రి గత కొన్నేళ్లుగా వర్షం వచ్చిందంటే చాలు పూర్తిగా జలమయమైపోయే పరిస్థితి కనిపిస్తుంది. ఏంది, ఎందుకు ఇలా పరిస్థితి వస్తుంది?
అసలు ఈ ప్లేస్, ఈ హాస్పిటల్ ప్లేస్ అనేది రాంగ్ సెలెక్షన్ అండి. ఇక్కడ వరద, ఈ చెరువులు ఉండే ప్లేస్ లో ఇది సెలెక్షన్ చేసుకున్నారు. అది సెలెక్షన్ చేసుకున్నప్పటికీ కూడా ఆ కాంట్రాక్టర్స్ అనేది ఒక ఫైవ్ సిక్స్ ఫీట్స్ హైట్ లేపి కట్టి ఉంటే ఈ పరిస్థితి వచ్చేది కాకుంటుండే. చేతులుగా కాలినాక ఆకులు పట్టుకుంటే ఏం లాభం లేదు. అది గత పాలకులు చేసినటువంటి వాళ్ళ గొప్పలకు పోయి వంద పడకల హాస్పిటల్ అని చెప్పేసి లోపల చూసాము, చాలా బాగుందండి, మంచిగా ఉంది. కాకపోతే ఇది ఎక్స్ట్రీమ్ ఇంటీరియర్ అవుట్ ఉంది కాబట్టి బయట వచ్చేసింది మొత్తము. ఇక్కడ రావాలంటే కూడా అసలు పరిస్థితి లేనటువంటి పరిస్థితి. బీద వాళ్ళు ఎట్లుంటారంటే చుట్టుపక్కల ఉండే విలేజెస్ ఏమవుతుంది అంటే ఇక్కడ లోకల్లో ఉండే బీద వాళ్ళైనా రావాలంటే అసలు ట్రాన్స్పోర్టేషన్ కూడా సరిగ్గా లేదు. డే టైంలోనే సరిగ్గా రారు ఇక్కడికి, అది నైట్ టైం రావాలంటే కూడా చాలా కష్టము. ఈవెన్ డాక్టర్స్ రావాలంటే కూడా కష్టమైనటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికైనా ఇప్పుడున్నటువంటి ఇక్కడ ఎమ్మెల్యే గారైనా చొరవ తీసుకొని మొత్తము ఇక్కడ ప్రత్యామ్నాయంగా ఏర్పాటు చేయడము, డ్రైన్ డ్రైన్లు పెద్ద పెద్ద డ్రైన్లు తీయడం కానీ ఏం చేస్తే బాగుంటుంది అనేది నిపుణులను పిలిపించి మరమ్మతులు చేయించి దానికి వర్షాకాలం ఒక్కటే వాటర్ వచ్చినప్పుడే కాకుండా దాన్ని పర్మనెంట్ సొల్యూషన్ ఆలోచిస్తే బాగుంటుంది. హాస్పిటల్ అయితే చాలా బాగుంది, కానీ అది వంద పడకల హాస్పిటల్ అని చెప్పారు, కానీ మళ్ళీ ముప్పై పడకల హాస్పిటల్ అంతా ఉండాల్సిన స్టాఫే ఉన్నారు. స్టాఫ్ని పెంచడం కానివ్వండి, దీన్ని ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేస్తే బాగుంటుంది.
ఈ ఆసుపత్రి ఇలా మారడానికి కారణం ఏందనుకుంటున్నారు? ఎవరి నిర్లక్ష్యం అనుకుంటున్నారు మీరు?
గత పాలనలో మరి గతంలో ఉన్నటువంటి శాసనసభ్యులు, మంత్రివర్యులు, మరి ఆరోగ్య శాఖ మంత్రిగా ఉండి మరి ఇక్కడ వంద పడకల హాస్పిటల్ని అని చెప్పి మరి ముప్పై పడకల హాస్పిటల్ని ఇక్కడ నిర్మాణం చేయడం జరిగింది. మరి అది కూడా లోతట్టు ప్రాంతంలో మరి డౌన్గా కట్టడం కూడా అది ఈ వాటర్ రావడానికి కూడా అది ఒక కారణము. ఎందుకంటే మరి గతంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు మరి దీన్ని వంద పడకల హాస్పిటల్ని ఒక ప్రజల కోసానికి, బీద వాళ్ళ కోసానికి ఆలోచన చేయకుండా వారు ఓన్లీ రియల్ ఎస్టేట్ వ్యాపారం కోసానికి అన్నట్టుగా ఈ వంద పడకల హాస్పిటల్ని తీసుకొచ్చి ఈ లోతట్టు ప్రాంతంలో కట్టడం జరిగింది.
పరిస్థితి ప్రతి వర్షాకాలంలో ఉంటుందా? ఎప్పుడు ఎలా ఉంటుంది పరిస్థితి?
ఈ పరిస్థితి వర్షం పడ్డ చిన్న వర్షం పడ్డప్పుడల్లా కంపల్సరీ నీళ్లు రావడము, అదేవిధంగా ఈ చెరువులు వాగులు తలపించినట్టు ఉంటుంది. ఈ లోతట్టు ప్రాంతాలలో కమిషన్ల కొరకు కమిషన్ల కొరకు ఈ హాస్పిటల్ కట్టడం జరిగింది. ఇది మామూలుగా విలేజ్లలో చిన్న చిన్న ఇల్లు కట్టుకోవడం కట్టుకునే టైంలోనే మనం ఎంతోగా ఆలోచిస్తాము. అట్లాంటి విషయానికి ఆలోచించకుండా కమిషన్ల కొరకు ఇట్లా హాస్పిటల్ కట్టడం జరిగింది. అదేవిధంగా
ఎలాంటి చర్యలు తీసుకుంటే బాగుంటుంది అంటున్నారు?
ఇక్కడ పర్మనెంట్గా సొల్యూషన్గా ఇక్కడ ఈ వాటర్ రాకుండా మంచి చర్యలు తీసుకొని ఇక్కడ స్టాఫ్ కూడా మంచిగా ఉంటే బాగుంటుందని మేము అనుకుంటున్నాం.
ఈ ప్రభుత్వ ఆసుపత్రి జలమయమై ఒక చెరువును తలపిస్తుందని చెప్పేసి స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా ఇలాంటి పరిస్థితి రాకుండా ఉండాలంటే పూర్తి స్థాయిలో చర్యలు చేపట్టాలి, శాశ్వత పరిష్కారం చూపించాలని చెప్పేసి జడ్చర్ల వాసులు కోరుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇది తాజా పరిస్థితి. శ్రీనివాస నందచారి, hmtv, మహబూబ్ నగర్.
ప్రేమించి పెళ్లి చేసుకున్న భార్య అనారోగ్యంతో మరణించగా ఆమెకి గుర్తుగా హ్యాండ్ కాస్టింగ్ చేసి ప్రేమను చాటుకున్నాడు ఓ భర్త. ఖమ్మం జిల్లా పెనుబల్లి మండలం ఎడ్లబంజరుకు చెందిన అశోక్ కన్నా పద్మశ్రీలు ప్రేమించి రెండు వేల ఆరులో వివాహం చేసుకున్నారు. అశోక్ ప్రైవేట్ ఉద్యోగం చేస్తూ సత్తుపల్లిలో స్థిరపడ్డారు. ఆనందంగా సాగుతున్న కుటుంబంలో భార్య మృతి విషాదాన్ని నింపింది. ప్రేమించి పెద్దలను ఒప్పించి పెళ్లి చేసుకున్న తన జీవిత భాగస్వామి ఆకస్మికంగా మరణించడాన్ని అశోక్ తట్టుకోలేకపోయాడు. భార్య గుర్తుగా తన చేయి, తన కూతురు చేయి, చనిపోయిన తన భార్య చేయిని కలిపి కాస్టింగ్ నిపుణులతో హ్యాండ్ కాస్టింగ్ తయారు చేయించి గుర్తుగా పెట్టుకున్నాడు. భార్య మృతితో అశోక్ జీవోత్సవంలా మారిపోయాడు. భార్యను కోల్పోయిన భర్త ఆవేదనను చూసి బంధువులు కంటతడి పెట్టారు.
ఛత్తీస్గఢ్ బీజాపూర్ జిల్లాలో పోలీసులే టార్గెట్ గా మావోయిస్టులు రెచ్చిపోతున్నారు. మావోయిస్టులే లక్ష్యంగా అమర్చిన త్రీ ఐఈడీ బాంబులను కనుగొని భద్రతా బలగాలు నిర్వీర్యం చేశాయి. దీంతో పెను ప్రమాదం తప్పింది. సెర్చ్ ఆపరేషన్లో భాగంగా పెద్దగల్లేరు అటవీ ప్రాంతంలో పోలీస్ బలగాలు పర్యటిస్తున్నారన్న సమాచారం మేరకు అతి ప్రమాదకరమైన ఐఈడీ బాంబులను మావోయిస్టులు అమర్చారు. డీమైనింగ్ సమయంలో బీడీఎస్ బృందం, డాగ్ స్క్వాడ్ బృందం సహాయంతో నాలుగు కిలోల బరువున్న మూడు ఐఈడీలను స్వాధీనం చేసుకుని అక్కడే నిర్వీర్యం చేశారు పోలీసులు. కోల్కతా పోలీస్ కమిషనర్ కు ఎన్హెచ్ఆర్సీ నోటీసులు ఇచ్చింది. గత మంగళవారం నబన్నా అభిజన్ ర్యాలీలో పోలీసులపై అతి కఠోర బలప్రయోగం ఎందుకు చేశారని ప్రశ్నించింది. ఆ రోజు ఎలాంటి చర్యలు తీసుకున్నారో రెండు వారాల్లో రిపోర్ట్ ఇవ్వాలని కోరింది. రెండు వందల మంది విద్యార్థులపై భౌతిక దాడి చేశారని, చాలా మందికి తీవ్ర గాయాలయ్యాయని తెలిపింది. ఇది శాంతియుతంగా గుమికూడే హక్కును ఉల్లంఘించడమేనంటూ భీం ప్రతినిధి ఓపీ వ్యాస్ ఎన్హెచ్ఆర్సీకి ఫిర్యాదు చేశారు. దీంతో కోల్కతా సిపికి ఎన్హెచ్ఆర్సీ నోటీసులు ఇచ్చింది. ఇవి ఇప్పటివరకు అప్డేట్స్. Keep watching hmtv. వార్త ఆగదు, నిజం దాగదు.